S P G Knowledge base ఛానల్కి మీకు స్వాగతం. ఈరోజు మనకి ఆరోగ్యం అనేది ఎంత ముఖ్యమైనదో మీకు అందరికీ తెలిసిందే. ఈ ఆరోగ్యాన్ని కాపాడుకునే విషయంలో మనం రోజువారీ తినే పదార్థాల్లో ఆయిల్ని ఎక్కువగా వాడుతూ ఉంటాము. అయితే ఈ ఆయిల్, మంచి ఆయిల్ని మనం ఇంట్లోనే తీసుకొని వాడుకునే విధంగా మనకి ఇప్పుడు చాలా ఆయిల్ మిల్స్ అనేవి వచ్చాయి. అయితే ఈ ఆయిల్ మిల్స్లో నేను ఒకదాన్ని తీసుకున్నాను అనమాట. ఆ తీసుకున్న దాన్ని ఎలా ఈజీగా వాడుకోవచ్చు అన్న దానికోసం నేను కొన్ని టిప్స్ ఇద్దామని చెప్పేసి మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఇక్కడ టేబుల్ మీద చూస్తున్నటువంటిది నాది విశ్వాస్ ఆయిల్ మిల్ అండి. ఈ ఆయిల్ మిల్ వచ్చేటప్పటికి దీంట్లో ఒక సాఫ్ట్ వస్తుంది. ఈ సాఫ్ట్కి మీరు ఏ ఆయిల్ అయితే తీయాలనుకుంటున్నారో, ఇంట్లో మనకి కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ తీసుకొని ఇలాగే ఒక గిన్నెలో ఆయిల్ తీసుకొని చేత్తో దాన్ని మొత్తం ఇదంతా ఇక్కడ మొత్తం సాఫ్ట్ అంతా రాయండి పూర్తిగా. ఓకే, పూర్తిగా ఆయిల్ మొత్తం అంతా కూడా తడిచేలాగా రాయండి కొంచెం చేత్తోని. ఓకే, అలా లేదు చేత్తో రాయలేదు నాకు చెయ్యికి అంటుకుంటుంది అనుకుంటే బ్రష్ తీసుకొని బ్రష్లో ముంచి మొత్తం సాఫ్ట్కి రాయండి. రాసిన తర్వాత దీన్ని మీరు ఫస్ట్ దీన్ని ఇలా ఫిట్ చేసుకోండి. ఓకే, మిషన్కి మిషన్కి ఫిట్ చేసుకున్న తర్వాత మీరు దీన్ని ఇలా దీన్ని ఇన్సర్ట్ చేసేస్తారు. ఓకే, ఆ సాఫ్ట్ స్క్రూలోకి మీరు మొత్తం మిషన్ని లా ఇన్సర్ట్ చేస్తారు. ఇన్సర్ట్ చేసిన తర్వాత లాకింగ్ పెడతారు. ఓకే, ఈ ఆయిల్ మీరు ఆ సాఫ్ట్కి పెట్టడం వల్ల ఏమవుతుందంటే, ఫస్ట్ మీరు ఏవైతే పద ఏ గింజలు వేస్తారో ఆ గింజలు వేడెక్కి వేడెక్కిన తర్వాత మీరు అక్కడ ఆయిల్ అది లేకపోవడంతో ఏమవుతుందంటే రాడ్ ఆ గింజలు వెళ్ళి వేడికి గట్టిగా అంటికిపోద్ది అనమాట. అందువల్ల మీకు నెక్స్ట్ వెళ్ళే గింజలు ఏవైతే ఉంటాయో అవి ఆయిల్ అవ్వకుండా బాగా మంచిగా ఆయిల్ రాకుండా మిషన్ కూడా జామ్ అయిపోతూ ఉంటుంది సాఫ్ట్. అలా జామ్ అవ్వకుండా ఉపయోగపడేదే ఈ ఆయిల్ అప్లై చేసి చేస్తే మీకు జామ్ అవ్వకుండా నీట్గా అవుతుంది. అలాగే మీరు క్లీన్ చేసేటప్పుడు కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఓకే, లోపట ఈ సాఫ్ట్ పెట్టారు కదా, సాఫ్ట్ పెట్టిన ఈ అవుటర్ ఇది ఉంది కదా, దీని లోపట కూడా స్టక్ అయిపోద్ది అనమాట వేడికి. ఎప్పుడైతే మీరు ఆయిల్ పెట్టి పెడతారో ఈ సాఫ్ట్లో కూడా ఏమీ ఉండకుండా ఈజీగా స్మూత్గా బయటకు వచ్చేస్తుంది. ఓకే, అందువల్ల మనకి అది ఆయిల్ అనేది రాసి పెట్టడం వల్ల అది ఉపయోగం. మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి. అలాగే రెండోది ఏంటి అంటే, మీరు ఏవైతే గింజలు ఆ నూనె ఆడిస్తున్నారో అది కొద్దిసేపటి తర్వాత మీకు ఆటోమేటిక్గా అయిపోతుంది అనే టైంలో మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఇది ఆఫ్ చేయండి, టెంపరేచర్ ఆఫ్ చేయండి, మిషన్ ఆఫ్ చేయొద్దు. కొంచెం గింజలు ఇంకా కొద్దిగా ఉన్నాయి బౌల్లో, ఈ బౌల్లోని మనకి అవుతుండగా కొంచెం ఉన్నాయి అనగా ముందు ఇది పవర్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసిన తర్వాత హీటింగ్ బటన్ని ఆఫ్ చేసుకోండి. ఓకే, ఇది అయిన తర్వాత మీరు ఒక వన్ అవర్ వదిలేయండి, కొంచెం గాలి తగిలేలాగా ఉంచి వదిలేసేయండి. వదిలేసిన తర్వాత మీరు ఈ సాఫ్ట్ తీద్దామంటే ఈ పిన్ రాదు. ఇప్పుడు ఎంత లూజ్గా ఉంది తిప్పుతుంటే, ఆ వన్ అవర్ తర్వాత మళ్ళీ మీరు ఇది బయటికి తీద్దామంటే ఈ పిన్ రాదు. అలాగే వేడి మీద ఉన్నప్పుడు తీద్దామన్నా రాదు. అప్పుడు మీరు ఏ అప్పుడు మీరు ఏం చేయాలి, చిన్న పవర్ ఆన్ చేసి ఉంచి ఇది స్క్వీజ్ బటన్ ఉంది చూసారా, ఇది పైకి కిందకి ఒక రెండు సార్లు అనండి. అన్న తర్వాత స్టాప్లో పెట్టండి. పెట్టిన తర్వాత అప్పుడు పిన్ తీస్తే మీకు ఈజీగా పిన్ బయటకు వస్తుంది. ఓకే, ఇది రెండోది. అయితే ఈ పిన్ బయటకు వచ్చిన తర్వాత ఈ సాఫ్ట్ ఉంది కదా, ఈ సాఫ్ట్ కొంచెం వాటర్లో వేసేసి ఈ బయటకి తీసి ఇప్పుడు ఇప్పుడు పిన్ తీసిన తర్వాత ఇలా సాఫ్ట్ వస్తుంది. ఓకే, వచ్చిన తర్వాత ఇది బయటికి రాదు. ఒక్కోసారి రానప్పుడు మీరు గ్లౌజ్ వేసుకొని పట్టుకొని బయటికి ఇక్కడ నుంచి ఇలాగంటే బయటకు వస్తుంది అనమాట. లాగిన తర్వాత దీన్ని రెండు ఇవి వాటర్లో వేసి కొద్దిసేపు వదిలేయండి. వదిలేస్తే ఆటోమేటిక్గా అవన్నీ గింజలు కదా మనం వేసేవి, అవన్నీ కూడా మెత్తబడిపోయి కరిగిపోయి ఉంటాయన్నమాట. అప్పుడు మీరు ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. తర్వాత ఈ బ్రష్ కూడా ఈ సాఫ్ట్ క్లీన్ చేయడానికి బ్రష్ యూస్ చేసి నీట్గా క్లీన్ చేసుకోండి. అలాగే మీరు క్లీన్ చేసేటప్పుడు ఈ హోల్స్ ఉన్నాయి చూసారా, ఈ హోల్స్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇది మీరు ఇంపార్టెంట్. మీరు ఇది ఎప్పుడైతే సాఫ్ట్ రాడ్ తీసేస్తారో బయటికి, సెంటర్ రాడ్ ఏదైతే తీసేస్తారో తర్వాత ఈ హోల్లో చూస్తే మీకు ఇక్కడ కూడా లోపట డస్ట్ లాంటిది ఏది ఉండకుండా మీరు చూసుకోవాలి. ఈ ముందర మే ఈ ముందర క్యాప్ కూడా తీసేసేయండి. తీస్తే మీకు ఈజీగా కనబడుతుంది లోపట ఏమి ఉన్నదా లేదా అనేది. మీరు కడిగేటప్పుడు నీట్గా ఈ లోపల లోపల కూడా మంచి నీట్గా కడుక్కోవాలి. లేకపోతే మీరు చేసుకునే ఆయిల్ హైజెనిక్ ఉండదు. ఎందుకు, మీరు కడిగేటప్పుడు కొంతమంది సేప్ సోప్ అది వాడతారనుకోండి, వాడేటప్పుడు ఏమవుతుంది, శుభ్రం కడగలేదనుకోండి, మీకు కడగలేని పదార్థం ఇందులో ఇక్కడ ఈ హోల్స్లో కానీ వాటిల్లో కానీ ఉండిపోద్ది. మళ్ళీ మీరు నెక్స్ట్ టైం ఆయిల్ తీసేటప్పుడు అదే మెటీరియల్ మీద ఆయిల్ ఆడుతుంది కాబట్టి అది ఆల్రెడీ కుళ్ళిపోవడం అది జరుగుతూ ఉంటుంది. ఆ పదార్థం ఏదైతే ఉందో అందులో ఆ ఆయిల్ తీసేటప్పుడు మడ్డి ఏదైతే పట్టేస్తుందో ఆ పట్టినది క్లీనింగ్ అవ్వకపోవడం వల్ల మీరు అది కుళ్ళిపోయి ఉంటుంది. ఆ కుళ్ళిపోయిన దాని మీద మీరు ఆయిల్ తీస్తారు మళ్ళీ. సో అది ఆయిల్లోకి ఇన్ఫెక్షన్ కింద బ్యాక్టీరియా బ్యాక్టీరియాది ఆయిల్లోకి చేరుతుంది అనమాట. సో అలాంటివి రా కాకుండా ఉండడం కోసం మీరు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇది మెయిన్గా ఈ మిషన్లోని కేర్ తీసుకోవాల్సింది. ఓకే, మీకు ఇది చాలా ఈజీగా మీరు ఆయిల్ అది ఆడుకోవచ్చు, బాగుంటుంది. నేనైతే వాడాను. నేను ఎక్కువగా నువ్వుల నూనె చాలా ఈజీగా అయిపోతుంది మనకి. పల్లి ఆయిల్ కంటే నువ్వుల నూనె చాలా ఈజీగా అయిపోద్ది. నెక్స్ట్ కొంచెం ఎక్కువ కూడా వస్తుంది. నాకు నాకు అనిపించింది నువ్వుల నూనె ఎక్కువ వస్తుంది అనమాట మామూలు నూనె కంటే. అంటే మనకి వేరుశెనగ పప్పు నూనె కంటే నువ్వుల నూనె కొంచెం బాగా వస్తుంది, మంచిగా కూడా వస్తుంది. ఇదండి ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది. మీరు ఈ ఈ వీడియో మొత్తము మిషన్ ఎలా వాడాలి ఎలా లేదు అనేది చెప్ అంటే నాకు కామెంట్స్లో ఏమైనా పెడితే దాన్ని బట్టి నేను నెక్స్ట్ వీడియోని చేస్తాను. ఇప్పుడు ఏంటంటే ఇది ఎలా మెయింటెనెన్స్ చేసుకోవాలి ఏంటన్నది మీ లేదు అవసరం లేదు, పబ్లిక్లో కూడా ఆల్రెడీ చాలామంది యూట్యూబర్స్ చేశారు. మీరు ఇలాంటి మిషన్ అన్బాక్స్ చేశారు, మీరు అక్కడ వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. అవి కూడా అవి కానీ చూసి మీరు తెలుసుకోవచ్చు. నా వీడియో చూడాలని ఏం లేదు. మీకు ఈ వీడియో లైక్ అయ్యి ఉంటే లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నేను ఎక్కువగా వీడియోలు పెట్టను. ఇందులో ఈ వీడియో నాకు చాలా రోజుల తర్వాత మళ్ళీ పెడుతున్నాను. ఎలక్ట్రానిక్స్ నేను ఎక్కువగా వీడియోస్ చేస్తూ ఉంటాను, అలాంటిది ఈసారి చేయలేదు. కొంచెం నాకు వేరే పనుల వల్ల వాటి వల్ల చేయడం అవ్వలేదు. నెక్స్ట్ వీడియోలో నేను ఎలక్ట్రానిక్స్ మీద వాటి మీద నేను కొన్ని మరికొన్ని వీడియోలు చేస్తాను. మీకు అవి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇమీడియట్గా ఆ వీడియోలు అవి చూడడానికి అవుతుంది. Thank you.